హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మన హెల్త్కు సంబంధించిన ఒక మంచి టిప్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ టిప్ నాకు ఒక మహారాష్ట్ర అమ్మాయి అయితే చెప్పిందండి. వాళ్ళు చాలా కాలం నుంచి ఈ టిప్ అనేది పాటిస్తూ ఉన్నారంట. వాళ్ళ హెల్త్ అనేది చాలా బాగుంది ఈ టిప్ యూస్ చేయటం వల్ల అని చెప్పింది. అందుకోసం మీకు కూడా ఉపయోగపడుతుందని నేను ఈ వీడియో చేస్తున్నాను. ముందుగా నేను ఇప్పుడు వేసుకున్నవి అవిసె గింజలండి. ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. చిన్న మంట మీద కొద్దిగా దోరగా వేయించుకోవాలి, మాడిపోకూడదండి. ఎక్కువ వేయించుకున్నామంటే ఈ అవిసె గింజల్లో ఉండే పోషక విలువలన్నీ కూడా పోతాయి. ఈ అవిసె గింజలు మనం డైలీ తినడం వల్ల మనకి ఎన్నో ఆరోగ్యకర ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. ముఖ్యంగా అందులో బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది తగ్గిస్తుంది. దానివల్ల మనకి అధిక బరువు అనేది కంట్రోల్ చేసుకోగలుగుతాము. అలానే అధిక రక్తపోటు కూడా చాలా కంట్రోల్గా ఉంటుంది. మన స్కిన్ కూడా చాలా గ్లోగా ఉంటుంది. అలానే ముఖ్యంగా మనం ఎక్కువగా మనం మహిళల్లో వినేది హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అండి. దానివల్ల పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా రాక చాలా బాధపడుతూ ఉంటాము. ఈ అవిసె గింజలు మనం రోజు తినటం వల్ల హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ అనేది చాలా కంట్రోల్గా ఉంటుంది. పీరియడ్స్ కూడా రెగ్యులర్గా వస్తాయి. తర్వాత ఇప్పుడు నేను ఇందులోకి తెల్ల నువ్వులు కూడా ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకున్నాను. చూస్తున్నారు కదా, తెల్ల నువ్వులకు బదులుగా నల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చండి. అవి కూడా చాలా మంచివి. ఈ నువ్వులు మనం ఎక్కువగా డైలీ తీసుకోవటం వల్ల మనకి రక్తహీనత అనేది చాలా తగ్గుతుంది. అలానే ఇందులో కాల్షియం అనేది ఎక్కువగా ఉండడం వల్ల మన బోన్ కూడా చాలా స్ట్రాంగ్ అవుతుందండి. బోన్ స్ట్రెంత్ అనేది పెరుగుతుంది. నువ్వులు ఇమ్యూనిటీని పెంచుతాయండి. దానివల్ల మనకి ఎటువంటి రోగాలు రాకుండా మనం కంట్రోల్ చేసుకోగలుగుతాము. తర్వాత ఇందులోకి వాము వేసుకుంటున్నానండి. ఈ వాము కూడా ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి. ఇవన్నీ కూడా మనం తినగలగటానికి కొద్దిగా దోరగా చే వేయించుకుంటున్నామండి. మరీ పూర్తిగా వేయించుకున్నామంటే ఇందులో ఉండే పోషక విలువలన్నీ కూడా పోతాయి, యూజ్ అనేది ఉండదు. ఈ వాము కూడా మనం డైలీ తీసుకోవటం వల్ల మనకి ఎసిడిటీ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే తగ్గుతాయి. దానివల్ల మనకి డైజెస్టివ్ సిస్టమ్ అనేది చాలా బాగా మెరుగవుతుంది. అలానే మనకి పీరియడ్స్ కూడా రెగ్యులర్గా వస్తాయండి. పీరియడ్స్ టైంలో మనకి కడుపు నొప్పి వస్తూ ఉంటుంది కదా, ఆ కడుపు నొప్పి కూడా కంట్రోల్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఈ మూడు మనం డైలీ తీసుకోవటం వల్ల మనకి ఎన్నో రకమైన బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు ఈ మూడు కూడా వేగినాయండి. చల్లారిన తర్వాత ఒక జార్లో కానీ డబ్బాలో కానీ తీసుకొని స్టోర్ చేసుకోవాలి. మనం ప్రతిరోజు నిద్రపోయే ముందు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ డైరెక్ట్ అలానే తినాలండి. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా కూడా తినచ్చండి. పిల్లలు కూడా మనం వామ్ వేసాం కాబట్టి ఆ ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి ఇష్టంగానే తింటారు. ఈ టిప్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. వీలైతే అందరికీ షేర్ చేయండి. నువ్వులు, అవిసె గింజలు, వాము ఈ మూడు తినడం వల్ల మనకి ఎన్నో ఆరోగ్యకర ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. మనం ఒక వారం పది రోజులు చేసి వదిలేస్తే ఈ టిప్ అనేది ఉపయోగపడదు. మనం కనీసం కంటిన్యూగా ఒక త్రీ మంత్స్ అయినా చేస్తేనే యూజ్ అనేది ఉంటుంది. మరి వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని మంచి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.